రిషి వాళ్ళ మమ్మీకి అస్సలు హెల్త్ బాగాలేదు. సడన్గా అంటే ఇట్లా సడన్గా సిచ్యువేషన్ బాగాలేకుండా అయిపోయింది.
జస్ట్ ఫీవర్ వచ్చి ఆంటీకి లేవడానికి అవ్వట్లేదు,
కాలు చేతులు లేవడానికి రావట్లేదు అసలు.
నిద్ర లేదు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూసిన అన్నను అట్లా. అసలు అమ్మకి కనీసం మెట్లెక్కనికి కూడా రాలేదు. మమ్మీని ఐసీయూలో పెట్టిర్రు. నువ్వు అన్నయ్యకి ఫోన్ చేసి సంజాయించు, చాలా ఏడిచిండు ఈరోజు. 7 days ICU అంటారు. రిషన్ అనే ఒక దగ్గర నుంచి బాధపడుతుండు.
లైట్ వేసుకొని రిటర్న్ అయిపోయినా. అమ్మకి చాలా సీరియస్ ఉందని చెప్పారు. మీ డాడీకి కానీ మీకు కానీ మీ నాయనమ్మకి కానీ ఎవరికైనా సరే వెంటనే రియాక్ట్ అవ్వండి, చూపియండి హాస్పిటల్. సో అమ్మకి 7 days ఐసీయూలో పెట్టిరంట.
So guys, welcome to it's me crazy Sana. So guys, present అయితే మేము ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాం. మ్యాటర్ ఏంటంటే రిషి వాళ్ళ మమ్మీకి అస్సలు హెల్త్ బాగాలేదు. సడన్గా అంటే ఇట్లా సడన్గా సిచ్యువేషన్ బాగాలేకుండా అయిపోయింది. అటు మౌని వాళ్ళ డాడీ అనిపోయింది అని చెప్పి అందరు సగం మంది అక్కడ వెళ్ళిపోయారు. రిషి ఏమో ఫుల్ ఏడుస్తున్నాడు. అక్కడ నుండి జ్యోతి ఫుల్ సఫర్ అవుతుంది. ఎంత భయం వేసిందంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము ఆంటీని అట్లా చూడడం.
నా లైఫ్లో
కనీసం చూసే మీకు చూపించే ఛాన్స్ కూడా ఉంటుందో ఉండదో.
ఉండదు.
వీలైతే క్లిప్పు మనుగడికి చెప్పి తీపిస్తాం.
జస్ట్ ఫీవర్ వచ్చి ఆంటీకి లేవడానికి అవ్వట్లేదు.
కాలు చేతులు లేవడానికి రావట్లేదు అసలు.
సో ఇది వర్షాకాలం కాబట్టి చాలా ఫీవర్ వస్తుంది, ఇంకా చాలా వెదర్ చేంజ్ వల్ల చాలా వస్తాయి.
కొంచెం చూసుకొని, వెదర్ చేంజ్ వల్ల వెరైటీ వెరైటీ వ్యాధులు వస్తాయి.
సో జాగ్రత్తగా ఉండండి ఇంట్లో మెయిన్గా చిన్నపిల్లలు అయితే జాగ్రత్తగా ఉండండి. పెద్దోళ్ళకే ఇంతలా వస్తుందంటే చిన్నపిల్లలకి ఇంకెంత అవుతుందో అర్థం కాలేదు.
అక్కడ నుండి సాయి శ్రీ వాళ్ళు బయలుదేరిపోయారు. సాయి గడ అయితే బయలుదేరి నేను మార్నింగ్ వచ్చేస్తా అని చెప్పిండు.
సాయిగాడి క్లిప్ కూడా ఇందులో కలుపుతా చూడండి వీడియో ఎండ్ వరకు. సో మేము మార్నింగ్ 2 o'clock వచ్చినాము, ఇప్పుడు వెళ్ళిపోయే మూమెంట్లో వీడియో కొడుతున్నాం.
ఎందుకంటే వాడు వచ్చి
సో మను అన్న రిషి అన్న ఇక్కడే ఉంటారు, ఎందుకంటే అలౌ లేదు, ఓన్లీ 2 మెంబర్సే. అసలు నా లైఫ్లో
తిరుగుతూనే ఉన్నారు. రిషి మను పొద్దున్నే తిరుగుతున్నారు. పాపం వాళ్ళిద్దరు తిరుగుతూనే ఉన్నారు.
నిద్ర కూడా లేదు వాళ్ళకి. యాక్చువల్లీ అమ్మ టెంపుల్కి వెళ్ళేసి వచ్చే గ్యాప్లో ఇదంతా అయ్యింది.
ఫుడ్ లేదు.
నైట్ అంతా నిద్ర లేదు వాళ్ళకి, ఇప్పుడు నిద్ర లేదు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూసిన అన్నను అట్లా.
కళ్ళు ఎర్రగా అయిపోయినా మేము వచ్చేలోపు కళ్ళలోకి నీళ్ళు తిరుగుతున్నాయి. ఏమైందని అంటే ఏం లేదు ఏం లేదు, మీరు ఉండండి మీరు ఉండండి ఈడే ఉండండి అంటుంది. అసలు మేము ఆటోలో మేము ఎట్లా వచ్చినామో మాకు అర్థం కాలేదు అసలు.
భయపడుతున్నాడు వాడు, షివర్ అవుతుంది వాడికి మొత్తం.
కానీ ఏదైతే అదని చెప్పి లేచి డైరెక్ట్ స్నానాలు ఏం చేయకుండా వచ్చేసాం. ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ మళ్ళీ 6 o'clockకి మనం ఇద్దరం మీడికి రావాలి. సో గైస్
రేపు ఫుడ్ తీసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చేస్తాం. రిషి ఏమంటున్నాడంటే ఆడ పైకి ఆంటీ దగ్గరికి ఇప్పుడు మాకు అలౌ లేదు, రేపు 10 o'clock నుండి మళ్ళీ లోపలికి పంపిస్తారంట. సో అందుకోసం వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నాడు. మనుగడి ఆల్మోస్ట్ ఇక వచ్చేసినాం బయటికి, వీడు పంపించేస్తున్నాడు. సో మను జాగ్రత్త, తిని పడుకోండి, అసలు ఫోన్లు జాగ్రత్త. ఏడా రాపిడో వచ్చిందా? బుక్ అయిందా? ఇంకా రాలేదా?
ఇంకా రాలేదా?
చూసి ఫుడ్ తీసుకునే ఫుడ్లో కానీ ఎవ్రీథింగ్ చూసుకొని తీసుకోండి.
బయట ఫుడ్ మానేయండి గైస్ ఫస్ట్. మెయిన్గా చిన్న పిల్లలు జాగ్రత్తగా ఉండండి, పేరెంట్స్ కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వర్షంలో తడవనీయకండి. సో వర్షంలో తడిచిన అసలు చాలా వస్తాయి. త్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి అమ్మ కూడా త్రోట్ ఇన్ఫెక్ట్ ఏంటిది అది అక్కడ నుంచి స్టార్ట్ అయింది మొత్తం.
త్రోట్ ఇన్ఫెక్షన్
అసలు అమ్మకి కనీసం మెట్లెక్కని కూడా రాలేదు, వీళ్ళు ఎత్తుకొని తీసుకెళ్ళారు.
ఎత్తుకొనే వచ్చిర్రంట, అంత సీరియస్ ఉంది.
సో అంతా అయిపోయింది. సో
వీలైతే మను నాకు ఫొటోస్ పిక్స్ పంపించరా అప్లోడ్ చేస్తాడానికి చూసి, ఎందుకంటే ఇదేదో కొట్టాలని కాదు, జాగ్రత్తగా దీనివల్ల ఒక 4-5 రోజులు నాకు కొంచెం సేఫ్గా ఉంటారని అంతే, అదే ఉద్దేశించి మళ్ళీ మార్నింగే వచ్చి ఫుడ్ తీసుకొని మళ్ళీ ఆంటీ సిచ్యువేషన్ ఎలా ఉందో నెక్స్ట్ చెప్తాం, ఎట్లా జరిగింది ఏంటి ఎట్లుంది ఆంటీకి ఓకేనా రికవర్ అయిందా లేదా అని చెప్పేసి చెప్తా ఫ్రెండ్స్. బాయ్. సో గైస్ పొద్దున్న నుండి తిరుగుతూనే ఉన్నాడు, అంత టెన్షన్ టెన్షన్.
హలో, హాస్పిటల్లోనే ఉన్నాం ఇంకా. మమ్మీని ఐసీయూలో మమ్మీని ఐసీయూలో పెట్టిర్రు.
చెప్పు కంగారు.
బాగానే ఉంది, నువ్వేం టెన్షన్ పడకు సరేనా?
బాగుందంటారు. రుచి చెప్పాడు, టెన్షన్ ఏం లేదులే.
ఇగో మేము అందరం ఉన్నాము, నేను, రిషన్న, మౌనికక్క, ఇంకా నయనతార వీళ్ళందరూ వచ్చిర్రు, అందరు ఈడే ఉన్నాం.
సరే జాగ్రత్త.
నువ్వు టెన్షన్ పడకు సరేనా?
ఇప్పుడు సరే.
సరేరా. ఏడుస్తున్నావు, ఏమైంది
ఏం కాలేదు, ఏమైతుంది?
మరి?
ఏం కాదు,
ఎందుకు అట్లున్నావు మరి?
ఏం లేదు.
బానే ఉన్నా. మమ్మీ జాగ్రత్త, మమ్మీ జాగ్రత్త.
నువ్వు అన్నయ్యకి ఫోన్ చేసి సంజాయించు, చాలా ఏడిచిండు ఈరోజు.
ఏడున్నాడా?
మస్తు ఏడ్చిండు, కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. మేము ఎంత సంజాయించినా వినలేడు. ఇప్పుడు కొంచెం బెటర్, అమ్మ కొంచెం మంచిగా ఉంది అనగానే మంచిగా ఉన్నాడు.
అదే నాకు పొద్దున్నుండి కాల్ చేయలేదు, హాస్పిటల్కి అడ్మిట్ అయ్యి చేస్తాము అన్నారు. నేను మళ్ళీ నేనే చేసా. ఇంకా నేను కూడా అప్పుడు ఇంకా ఏం చేయలేదేమో చిన్నదేమో అనుకున్నా గానీ వాడు ఫోన్ తీసుకొని మాట్లాడాడు. ప్లేట్లెట్స్ తగ్గాయి, బానే ఉంది. అప్పుడే అనిపించింది ఏడ్చాడేమో అనిపించింది. సరేలే ఏడో నేను చెప్తాలే ఫోన్ చేసి వాడికి.
ఏం కాదులే, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు. అన్నయ్య ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, నేను కూడా మంచిగానే ఉంటా ఈడ, మమ్మీకి ఏం కాదు అని చెప్పి మాట్లాడు.
సరే నేను చెప్తా.
సరే జ్యోతి.
బ్లడ్ రిపోర్ట్ నాకు రిపోర్ట్స్ పెట్టండి.
రాగానే పెడతా రిపోర్ట్స్.
సరే జాగ్రత్త.
సరే.
తిన్నారా మీరు?
లేదు లేదు, ఇంకా మార్నింగ్ నుంచి ఈడే ఉన్నా. సరే జ్యోతి.
లేదు. బాయ్.
టెన్షన్ పడుతుంది ఆమె కూడా, ఏడుస్తా, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి ఆ పిల్లకి.
లాంగ్ ఉంది కదా, ఆమె ముందే చాలా వాళ్ళ అమ్మ విషయంలో చాలా సెన్సిటివ్ పర్సన్.
మేము మార్నింగ్ నుంచి ఈడే ఉన్నాం గైస్, అసలు ఏం అర్థమవుతలే, అసలు ఏం జరుగుతుంది. ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్తారు, అప్పుడు ఎక్స్రే రూమ్లోకి తీసుకెళ్తారు, అప్పుడే ఐసీయూ అంటారు.
ఎన్ని టెస్ట్లు అవన్నీ క్లిప్స్ తీద్దాం అనుకున్నాం, మాకు భయం వేసింది, అప్పటికి కంట్రోల్ అవ్వలేదు.
ఎన్ని 7 డేస్ ఐసీయూ అంటారు. రిషన్ అనే ఒక దగ్గర నుంచి బాధపడుతుండు. వీళ్ళు సాయి వాళ్ళేమో అది మౌని ఇష్యూ అయింది, అక్కడికి వెళ్ళిర్రు. అసలు ఏమవుతుందో అర్థమవుతుంది. వాళ్ళు కూడా ఇప్పుడు వస్తారేమో, అజన్ వాళ్ళందరూ వస్తా అన్నారు ఇప్పుడు.
సో గైస్ జస్ట్ ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినా. సో నేను నిన్న నైట్ మౌని వాళ్ళ డాడీ చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళినుండే. సో నేను వెళ్ళినాక వెంటనే అక్కడికి వెళ్ళిన మార్నింగ్ 11-12 కల్లా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయేసరికి నాకు ఇంకో కాల్ వచ్చింది, అమ్మకి ఎమర్జెన్సీ ఉందని సన కాల్ చేసి చెప్పగానే. సో వెంటనే నేను మళ్ళీ అలా అక్కడ ఏదైతే కార్యక్రమం ఉంటుందో అది పూర్తి చేసుకోగానే వెంటనే మళ్ళీ ఫ్లైట్ వేసుకొని రిటర్న్ అయిపోయినా. అమ్మకి చాలా సీరియస్ ఉందని చెప్పారు. సో వెంటనే మళ్ళీ ఫ్లైట్ వేసుకొని రిటర్న్ అయిపోయి, సో ప్రజెంట్ ఇప్పుడే దిగిన, జస్ట్ 5 minutes అవుతుంది. సో ఇప్పుడే జస్ట్ బయటకు కూడా వచ్చిన. సో ఇప్పుడు వెళ్ళి హాస్పిటల్కి అయితే వెళ్తున్నా. సనా మౌనికక్క ఆడనే ఉన్నారంట అందరూ. సో నా కోసం వెయిట్ చేస్తారు. ఇంకా నేను రాలేను, నాకు లేట్ అవుతుందని చెప్పిన వాళ్ళని వెళ్ళిపోమన్నా. బట్ నేను వాళ్ళు వచ్చి నేను వచ్చినాకనే వాళ్ళు వెళ్తా అంటారు. ప్రజెంట్ అయితే నేను పోతున్నా. పోయినాక అక్కడ సిచ్యువేషన్ ఏందో నేను చెప్తా. నాకు ఏంటిదంటే అన్నీ ఒకటేసారి మీద అయిపోయినాయి అందరికీ.
సో నేనైతే మీకు అక్కడికి వెళ్ళాక నేను చూపిస్తాను. సో ఎవరేం టెన్షన్ పడద్దు గైస్. సో మీకు ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా వెంటనే మీ ఇంట్లో మీ మమ్మీకి కానీ మీ డాడీకి కానీ మీకు కానీ మీ నాయనమ్మకి కానీ ఎవరికైనా సరే వెంటనే రియాక్ట్ అవ్వండి, చూపియండి హాస్పిటల్లో. లేజీ చేయకండి. చిన్నదే చిన్నది అనుకొని పోతే అది పెద్ద అయిపోయి మన ప్రాణాల మీద దాకా వస్తుంది. సో అమ్మకి 7 డేస్ ఐసీయూలో పెట్టిరంట.
విడలేక నిన్ను విడిపోయి ఉన్న.
ఇవాళ నుండి 7 డేస్ దాకా ఐసీయూలోనే ఉంటుందంట. 7 డేస్ తర్వాత ఇన్ఫెక్షన్ అయిందంట అమ్మకి. సో అప్పుడు అమ్మకి ఏంటిదంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం రాగానే అమ్మ బయట వర్క్లో బిజీగా ఉండి పట్టించుకోదన్నమాట. అందుకే నేను మీకు చెప్తున్నా, మీకు ఇప్పటికి కూడా ఏంటి చెప్తున్నా అంటే ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా వెంటనే హాస్పిటల్కి వండి, లేకపోతే మీకు దగ్గర ఏదైనా దగ్గరలో ఆర్ఎంపీ ఉంటే ఒక ట్యాబ్లెట్ తీసుకొని, మీకు ఓపిక లేకపోతే ఆ ఓపిక రానికి ట్యాబ్లెట్ వేసుకొని మళ్ళీ మెయిన్ హాస్పిటల్కి ఉండి ఆర్ఎంపీలో చూపించుకొని తగ్గింది కదా అని ఉండకండి, ఓకేనా? సో గైస్ నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. ఇది మాత్రం పక్కా, ప్లీజ్ మీ ఫ్యామిలీని సేఫ్గా చూసుకోండి ఫస్ట్.